నేను ఇచ్చిన కంప్లైంట్లో ఏ ఫోర్గా ఉన్న విజయ్ పాల్ అతను ఎన్నో దందాలు చేశాడు. అతను చేసిన పాపాలన్నీ కూడా ఇవాళ చాలా పేపర్లలో వచ్చింది. మొత్తానికి పాపం పండింది, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అని మాజీ పోలీస్ అధికారి అయ్యుండి ఒక క్రిమినల్ లాగా సమాధానాలు చెప్పడం మరి అతనికే చెల్లింది. ఎట్టకేలకు నిన్న సాయంత్రం సుప్రీంకోర్టు కూడా తిరస్కరించిన తర్వాత ఆయన అరెస్ట్ని ధృవీకరించినట్టుగా మీడియాలో చూసాం. చాలా సంతోషం అనిపించింది. ప్రధాన వ్యక్తి ఇందులో పివి సునీల్ కుమార్. ఇక్కడ అతను చేసిన ఈ దారుణ కాండకి శిక్ష అనుభవించక తప్పదు. మొన్న ఎవరో తెలంగాణలో ఒక ఆఫీసర్ ఇలాగే అమెరికా వెళ్ళిపోయి ఏదో గ్రీన్ కార్డు తీసుకుని వెనక్కి రావట్లా. సో అలాగే ఇతను కూడా వెళ్ళిపోయి పారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి my demand through media అతనికి లుక్అవుట్ నోటీస్ ఇవ్వాలి. అతను ఎక్కడికి వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పోలీసుపై ఉంది. నన్ను చిత్రహింసలు పెట్టాక ఆ రూముకు కూడా ట్రిపుల్ ఆర్ రూమ్ అని చెప్పి పేరు పెట్టి, మరి ఆ తర్వాత అందరినో ఈ డబ్బుల కోసం దందాలు చేస్తూ దొంగ కేసులు పెట్టి ఆ రూమ్కే తీసుకెళ్లి ఇదేరా త్రిపుల్ ఆర్ రూము, ఇక్కడే ఎంపీ అయినా సరే బదులు దొబ్బాం మీరెంతరా అని చెప్పి ఎంతో మందిని ఆ గదిలో ఇదే బ్యాచ్. ఇదంతా ఒక రాకెట్. సునీల్ కుమార్, విజయపాల్ ఇదంతా రాకెట్. అప్పుడు నా మీద నా చెస్ట్ పైన బలమైన వ్యక్తి కూర్చున్నాడని చెప్పి నేను చెప్పా. ఆ వచ్చిన బండోడు ఎవడో నా చెస్ట్ మీద కూర్చుని బండోడు విధంగా గుర్తుపట్టగలను. మరి అప్పుడు ఆ బ్యాగ్ అంటే బయట నుంచి ఆగంతకులు తీసుకొచ్చారు వీళ్ళు ప్రొఫెషనల్స్ అని, ఎక్కువగా సునీల్ కుమార్ దగ్గర పనిచేసే వాళ్ళని ఇలాంటి బ్యాచ్. వాళ్ళకి ఒకడు బ్యాగ్ లో కిట్ ఇచ్చాడు. ఏంటి నన్ను కొడతానికి వాడిని కర్ర, తాడు, ఆ రబ్బర్ బెల్ట్ తోడు ఉన్న ఆ బ్యాటు, ఆ కిట్ ఇచ్చినోడు ఎవడో కూడా నా దగ్గర సమాచారం ఉంది. ఇటువంటి బ్యాచ్ అందరూ కలిసి నా మీద చేసే దారుణమైన కుట్ర ఈ రోజు పట్టాలెక్కింది. ఖచ్చితంగా అతి త్వరలో ఈ ఐపీఎస్లు వారి వెనుకున్న అప్పటి నాయకులు అందరూ కూడా ఇంకో పది రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా ఖచ్చితంగా దొరుకుతారు. వారికి న్యాయస్థానంలో శిక్షలు పడతాయి అనే పరిపూర్ణ విశ్వాసం అయితే నాకుంది. నా వ్యక్తిగతంగా నన్ను హింసించిన సంఘటన కాబట్టి అప్పట్లో హింసించబడ్డ మాజీ ఎంపీగా నేను ఇది మాట్లాడుతున్నా. ప్రస్తుతం నాకున్న బాధ్యతాయుతమైన పదవికి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు.